అప్పులు చేయడంలో, అడుక్కు తినడంలో అటు వైకాపా ప్రభుత్వం, ఇటు టీడీపీ కూటమి ప్రభుత్వం దొందు దొందే. స్వర్గీయ రోసయ్య గారు ఆర్థిక మంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆర్థిక క్రమశిక్షణను పాటించి రాష్ట్రాన్ని అప్పుల కుప్ప కాకుండా, రుణాంధ్రప్రదేశ్ కాకుండా చేశాయి. 1956 నుంచి 2014 వరకు 58 సంవత్సరాలలో నీలం సంజీవరెడ్డి మొదలుకొని కిరణ్ కుమార్ రెడ్డి గారి వరకు 16 మంది ముఖ్యమంత్రుల పాలనా కాలంలో ఆంధ్రప్రదేశ్ వాటాగా చేసిన అప్పు 1,00,000 కోట్ల రూపాయలు. 2014 నుంచి 2019 వరకు కేవలం 5 సంవత్సరాలలో ఒక్క ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనా కాలంలో చేసిన అదనపు అప్పు 2.5 లక్షల కోట్ల రూపాయలు. 2019 నుంచి 2024 వరకు 5 సంవత్సరాల కాలంలో ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనా కాలంలో చేసిన అదనపు అప్పు 6.5 లక్షల కోట్ల రూపాయలు. ఈ 14.5 నెలల్లో కూటమి ప్రభుత్వం చేసిన అదనపు అప్పు 2,09,085 కోట్లు. ఇది ఆల్ టైమ్ రికార్డ్. కేవలం 14 నెలల్లో 2,09,085 కోట్లు. ఇందులో బడ్జెట్ ద్వారా చేసిన అప్పు 1,33,702 కోట్లు, బడ్జెటేతర అప్పు 44,383 కోట్ల రూపాయలు, రాజధాని కోసం 31,000 కోట్ల రూపాయలు వెరసి 14 నెలల్లో, 14.5 నెలల్లో 2,09,085 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం చేయడం జరిగింది. ఇది ఆల్ టైమ్ రికార్డ్. ఇది ఎలా ఉందంటే కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకింది అనే సామెత జ్ఞాపకానికి వస్తూ ఉంది. గత వైకాపా ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేస్తాందని విమర్శించి అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం అంతకంటే ఎక్కువ అప్పులు చేస్తూ ఉంది. నిన్న కాక మొన్న రాజంపేట బహిరంగ సభలో ముఖ్యమంత్రి ఏమన్నారు? అప్పు చేసిన వాళ్ళు ఎవరైనా బాగుపడ్డారా అని అడిగారు ప్రజలను. మరి అదే సూత్రము రాష్ట్ర ప్రభుత్వానికి వర్తిస్తుంది కదా. అబ్నార్మల్గా ఆల్ టైమ్ రికార్డు అప్పులు చేయడం ఏంటి? కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే, కూటమి ప్రభుత్వం ఉంటే అభివృద్ధి జరుగుతుందని ముఖ్యమంత్రి గారు, టీడీపీ నాయకులు, కూటమి నాయకులు పదే పదే చెప్తున్నారు. డబుల్ ఇంజన్, డబుల్ ఇంజన్ అని చెప్పేసి. కానీ వాస్తవాలు పరిశీలిస్తే డబుల్ ఇంజన్ ట్రబుల్ ఇంజన్గా మారిపోయింది.
2023-24 ఆర్థిక సంవత్సరంలో కేంద్రం నుండి రాష్ట్రానికి వచ్చిన గ్రాంటు 34,695 కోట్ల రూపాయలు. కానీ డబుల్ ఇంజన్ వచ్చిన తర్వాత 2024-25లో కేంద్రం నుండి రాష్ట్రానికి వచ్చిన గ్రాంటు తగ్గింది. వచ్చిందెంత? 20,135 కోట్లు. అంటే గత సంవత్సరానికంటే 14,563 కోట్ల రూపాయలు తగ్గింది. మరి డబుల్ ఇంజన్ ట్రబుల్ ఇంజనా కాదా? అదేవిధంగా ప్రత్యేక హోదా విషయంలో కానీ, విభజన చట్టంలోని అంశాల అమలు, బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ కానీ, కడప జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ కానీ, దుగరాజపట్నం ఓడరేవు, ఇవన్నీ కూడా ఏమీ సాధించలేకపోయినాయి అటు ఆ ప్రభుత్వం కానీ ఇటు ఈ ప్రభుత్వం కానీ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే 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 చెప్తుంటారు, నేను సంపద సృష్టిస్తాను, రాష్ట్రాన్ని డెవలప్ చేస్తానని. కానీ వాస్తవంగా చూస్తే సంపద సృష్టి జరగడంలే, సంపద ఆవిరైపోతూ ఉంది. క్యాపిటల్ ఇన్వెస్ట్మెంటు పెట్టుబడి వ్యయం చూస్తే 2023-24లో పెట్టుబడి వ్యయము 23,589 కోట్ల రూపాయలు. కానీ 2024-25 చంద్రబాబు ప్రభుత్వంలో క్యాపిటల్ ఇన్వెస్ట్మెంటు 19,176 కోట్లు. అంటే గత సంవత్సరం కంటే 4,413 కోట్లు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంటు పెట్టుబడి వ్యయం తగ్గిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం డమాలను పడిపోయింది. భూములు కొనేవాడు లేడు, అమ్మేవాడు లేడు. జిఎస్టీ వసూళ్లు దేశంలో మిగతా రాష్ట్రాల్లో పెరుగుతూ ఉంటే మన రాష్ట్రంలో తగ్గింది. 23-24తో పోలిస్తే 24-25లో దేశవ్యాప్తంగా జిఎస్టీ వసూళ్లు 13.66%, తమిళనాడులో 25%, తెలంగాణలో 6%, కర్ణాటకలో 20% పెరిగితే ఆంధ్రప్రదేశ్లో 2.23% తగ్గాయి. ఎక్కడ మరి సంపద సృష్టి జరిగింది? కాబట్టి ఇప్పటికైనా ఆర్థిక క్రమశిక్షణను పాటించి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా, రుణాంధ్రప్రదేశ్గా చేయొద్దని టీడీపీ కూటమి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది.